తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చారిత్రాత్మకంగా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లతో స్థానిక సంస్థల ఎన్నికల వైపు అడుగుపెట్టడం ఒక విప్లవాత్మక నిర్ణయమని ఉమ్మడి రేగొండ మండల కాంగ్రెస్ నాయకులు అన్నారు. కేబినెట్ సమావేశంలో బీసీ రిజర్వేషన్ల అమలు, స్థానిక సంస్థలకు రిజర్వేషన్లు ఖరారు చేయాలన్న హైకోర్టు తీర్పు నేపథ్యంలో ఆ అంశంపై ముఖ్యమంత్రి అధ్యక్షతన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాష్ట్ర సచివాలయంలో జరిగిన మంత్రిమండలి సమావేశంలో చర్చించి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని తీర్మానించింది. ఈ కార్యక్రమంలో వ్యవసాయ committee chairman Gutoju Kishtaiah, M P P Punnam Lakshmiravi, town అధ్యక్షుడు ఏనుగు రవీందర్ రెడ్డి, ప్యాక్స్ చైర్మన్ నడిపల్లి విజ్జన్రావు, జిల్లా నాయకులు మోడెం ఉమేష్ గౌడ్.
అన్న ఫోనే అడ్డం వస్తుంది ఊరికే. ఫోనే అడ్డం వస్తుంది, ఫోన్ అడ్డం వస్తుంది.
లేకపోతే రాగానే పట్టుకొస్తున్నావు.
వారంలో ముగ్గురిని పంపించిన పేషెంట్.
మరి అక్కడ పేషెంట్ పంపుతాను. మరి ఇదద్దా తెల్లారు లేస్తే చాయ్ తాగాలి, పాలు తాగాలి.
మేడం పోసిల్లా? రండి అందరు రండి. అన్న రావే.
జై కాంగ్రెస్. గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, నాయకత్వం.
ఓకే అన్న.
వెడల్పుంటే కొంచెం మంచిగా.
జై కాంగ్రెస్! గండ్ర సత్యనారాయణ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్!
ఇక్కడ మనం ఉన్న మనం ఫోటో.
జై కాంగ్రెస్! గండ్ర సత్యనారాయణ గారి నాయకత్వం, గండ్ర సత్యనారాయణ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కల్పించిన కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కల్పించిన కాంగ్రెస్ పార్టీ, నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కల్పించిన కాంగ్రెస్ పార్టీ. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! గండ్ర సత్యనారాయణ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోని ఈ మొన్న జరిగిన కేబినెట్ సమావేశంలో బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించినందుకు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ అందరూ అందరూ కూడా ఇలా గౌరవ ముఖ్యమంత్రి వారిలకు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు మా మన మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే భారతదేశానికి స్వతంత్రం వచ్చి దాదాపు ఆ అరవై డెబ్బై ఐదు డెబ్బై ఏడు సంవత్సరాల కాలంలో కూడా ఏ ఎవ్వరు కూడా ఏ ఒక్కరు కూడా కూడా బీసీలను పట్టించుకున్న నాదులు లేకుండేది. ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారు సోనియా గాంధీ గారు కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసి తర్వాత కూడా నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ కల్పించిన ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి అక్కడ సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి కూడా ఇలా రే తెలంగాణ ప్రజలు ఇలా కృతజ్ఞతతో వాళ్ళకు వందనాలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే భారతదేశ చరిత్రలో కూడా ఏ ఒక్క రాజకీయ పార్టీలు కూడా పట్టించుకోని విధంగా ఇలా బీసీల బీసీలను పట్టించుకోకుండా ఇవాళ ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ పట్టించుకున్నా అంటే ఇలా బీసీలు కాంగ్రెస్ పార్టీ వెన్నింటనే ఉంటారని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇలా రైతులకు కూడా రైతు భరోసా కూడా సన్నబియ్యం కానీ, ఉచిత కరెంట్ కానీ, బస్సు కానీ ఎన్నో రకాల కూడా ఇలా సహకారం చేసిన కాంగ్రెస్ పార్టీకి రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీతో ఇలా కాంగ్రెస్ పార్టీ వెంటంటే ఉండి గెలిపిస్తారని ఆశిస్తున్నాం. అదేవిధంగా ఇవాళ రాష్ట్రంలో కానీ ఇవాళ మన భూపాలపల్లి నియోజకవర్గంలో కూడా గౌరవనీయులు గండ్ర సత్తన్న గారు కూడా నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సమ సమస్యలు తెలుసుకు తెలుసు తెలుసుకుంటూ పరిష్కరించు పరిష్కరించుకుంటూ భారీ ఎత్తున నిధులు తెస్తూ తెస్తూ ఇవాళ నియోజకవర్గాన్ని డెవలప్ చేసిన గండ్ర సత్తన్న గారు కూడా మా రేగొండ మండల పార్టీ పక్షాన ప్రత్యేకత చేస్తున్నాం. ఎందుకన్నా ఎందుకంటే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున నిధులు తెచ్చి గతంలో ఎందరూ కూడా వాళ్ళ స్వార్థాల కోసం పనిచేసిన ఇవాళ నిరంతరం నియోజకవర్గ సమస్య మీద పనిచేస్తున్న గవర్నర్ గండ్ర సత్తన్న గారికి ప్రజలకి ధన్యవాదాలు తెలుస్తూ రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయాలని ఇవాళ రేగొండ మండల ప్రజలకు ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి మరియు గౌరవ ముఖ్యమంత్రులు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. గతంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కులగణన చేశారు. ఇప్పటి వరకు దాన్ని దాఖలాలు చేయలేదు. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా అంత సాహసోపేత నిర్ణయం చేయలేదు. అయినప్పటికీ గత ఎన్నికలు రెండు వేల ఇరవై మూడు సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇక్కడి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలలో భాగంగా మేము కులగణన చేస్తాం, దానితో పాటు బీసీ కులగణనతో పాటు వాళ్లకు చట్టసభల్లో మరియు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తామని ఏ హామీ అయితే ఇచ్చారో గౌరవ రేవంత్ రెడ్డి గారు మరియు గౌరవ రాహుల్ గారి గారి సారథ్యంలో ఈ నిర్ణయాన్ని ఈరోజు అమలు చేసినందుకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకోసం అంటే దేశవ్యాప్తంగా ఒక దశ దిశ చూపించిన ప్రభుత్వం మన రాష్ట్ర ప్రభుత్వం. ఎక్కడ ఏ చరిత్రలో కూడా ఎక్కడ కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించలేదు. ఈ నిన్నటి రిజర్వేషన్లో కూడా కొందరు గొప్పలు చెప్పుకుంటున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు మా ఘనత అని, బీజేపీ వాళ్ళు మా ఘనత అని. సిగ్గుండాలి మీకు. ఏ కొంచెమైనా చిత్తశుద్ధి ఉంటే మీరు చట్టసభల్లో స్థానిక సంస్థల్లో బీసీలకు ఏ పార్టీ రిజర్వేషన్ కల్పించారో మరియు వారి పట్ల మీ మెతక వైఖరి ఎలాంటిదో మా అందరికీ తెలుసు. ఇప్పటికైనా స్థానిక ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పటికైనా నిన్న సోదరి కవిత గారు ఒక హడావిడి చేసి నా ద్వారానే సాధించారని చెప్పారు. కనీసం తొమ్మిదిన్నర సంవత్సరాలు బీఆర్ఎస్ పాలన ఉంటే ఒక్కసారి కూడా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అని పేరెత్తని పార్టీ వారిది. ఆ వాళ్ళ పక్షాన పోరాడలేని నిస్సాయకురాలు కవిత గారు. ఇప్పటికైనా సోదరి కవిత గారు కొంచెం తెలుసుకోవాలి, ఏదైనా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. ప్రజా సంక్షేమమైన, ప్రజా అభివృద్ధి అయినా ఏదైనా కాంగ్రెస్కు రెండు కళ్ళ లాంటివి. అలాంటి దానికి కాంగ్రెస్ పక్షాన ఇక్కడ స్థానిక ప్రజలు కూడా ఉండాలని కోరుతున్నారు. గౌరవ శాసనసభ్యులు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నిన్న కూడా మేము అతన్ని కలిసి కృతజ్ఞతలు తెలియజేశాం. ఆ సందర్భంగా చెప్పారు, ఏది ఏమైనప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ను ఖచ్చితంగా అమలు చేస్తామని మా గౌరవ శాసనసభ్యులు చెప్పారు. దీనికి ప్రత్యేక ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.
ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం ఎనుముల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మరి కేబినెట్ మొన్న కేబినెట్ సమావేశంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించి బీసీలను మరి పెద్ద మొత్తంలో బీసీలకు న్యాయం జరిగే విధంగా చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞత వందనాలు తెలియజేసుకుంటూ తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ తల్లి సోనియా గాంధీ, ఖర్గే ఏఐసిసి ఖర్గే గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి సారథ్యంలో మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకొని మరి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పేద పేద ప్రజలకు ఆరు గ్యారంటీలను అమలు చేస్తూ అలాగే క్రమం తప్పకుండా క్రమేపీ ఒకటొకటి చేస్తున్నటువంటి ఈ యొక్క సంక్షేమ పథకాలను మరి ప్రజల్లో చేరవేసే విధంగా అన్ని అన్ని విధాల చేస్తూ మరి కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజలకు అండగా నిలుస్తుందని ఈ చెప్పక తప్పదు. కాబట్టి పేద ప్రజలు ఎప్పటికైనా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మరి రేగొండ మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మరొకసారి ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి, మరి మంత్రి మంత్రి మండలికి, మరి అలాగే పెద్దలకు ఏఐసి మల్లికార్జున ఖర్గే గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.